హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ మనకి ఇరవై ఏడు తారీఖు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా మనం గతంలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడైతే ఒక రోజులో ఖచ్చితంగా ఒక ఎకరాకు అందరికీ రాష్ట్రంలో ఎంతమంది ఒక ఎకరా భూమి కలిగిన వారు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేసేవారు. బట్ మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసినట్లయితే ఎవరైతే ఏమంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన గ్రామానికి మాత్రమే అమౌంట్ అయితే జమ చేశారు మొదటి రోజు అయితే. అదేవిధంగా ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుంటా ఈ అమౌంట్ అయితే జమ చేస్తున్నారనమాట. నిజంగా రైతులు చాలా నిరాశకైతే లోనయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో అమౌంట్ జమ కావడం, ఇంకా కొన్ని గ్రామాల్లో అమౌంట్ జమ కాకపోవడం, మాకు జమ అవుతుందా లేదా అనే డైలమాలో కూడా రైతులైతే ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలంటే రైతుల విషయంలో కొంచెం వెనకడుగు వేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు జమ అయింది, అసలు ఎన్ని ఎకరాలకు జమ అయింది కూడా క్లారిటీ లేదు. అంటే గత ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఒకరోజు ఒక ఎకరా, రెండో రోజు రెండు ఎకరాలు, మూడో రోజు మూడు ఎకరాలు, ఎంతమంది ఉంటే అంతమందికి రాష్ట్రంలో అమౌంట్ అయితే జమ చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయట్లేదు. దీంతో రైతులైతే కాంగ్రెస్ ప్రభుత్వంపై అయితే కొంచెం వ్యతిరేకత కనబరుస్తున్నట్లయితే తెలుస్తుంది. సో మీరేమనుకుంటున్నారు ఈ రైతు బంధు విషయంలో? మీకు రైతు బంధు కరెక్ట్ మీ ఖాతాలలో జమ అయిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి.